Praja Pilupu news స్వాగతం. వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థలఎన్నికలనిర్వహణకుపటిష్టమైన ఏర్పాట్లుచేస్తున్నామని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ వెల్లడించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం జిల్లాలో మూడు విడతలుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు, రెండు విడతలుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. మొత్తం ఇరవై మండలాల్లో ఐదు వందల తొంభై నాలుగు గ్రామ పంచాయతీలకు ఐదు వేల యాభై ఎనిమిది వార్డులలో ఎన్నికలు జరగనున్నాయి. జిల్లాలో మొత్తం ఓటర్ల సంఖ్య ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది అని కలెక్టర్ తెలిపారు. ఎన్నికల నిర్వహణ కోసం పన్నెండు నోడల్ అధికారులు, నూట ఐదు జోనల్ అధికారులు, నలభై ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్లు, యాభై తొమ్మిది సిట్టింగ్ స్క్వాడ్లు, ఇరవై ఎంసీసీ టీంలు నియమించామని ఆయన వివరించారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన వెంటనే ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చినట్లు కలెక్టర్ ప్రతీక్ జైన్ స్పష్టం చేశారు.
Ninety eight thousand four seventy two. Male వచ్చి three lakh forty three thousand six sixty eight, female three lakh fifty four thousand seven eighty eight and others sixteen members ఉన్నారు.
ఆ డేటా ఇవ్వాలి మనము. ముఖ్యంగా మనకి చూస్తే లోకల్ బాడీ ఎలక్షన్స్, స్థానిక సంస్థలు ఎన్నికల గురించి మనము పెడుతున్నాము. అందరికీ తెలిసిన విషయం, లాస్ట్ వీక్ మండే ఎగ్జాక్ట్గా అనౌన్స్మెంట్ ఆఫ్ ఎలక్షన్ వచ్చింది స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా. మన రెస్పెక్టెడ్ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాణి కుముదిని గారు అనౌన్స్మెంట్ చేశారు of Z P T C, M P T C and Gram Sabha elections, గ్రామ పంచాయత్ ఎలక్షన్స్. సో ఈ మూడు ఎలక్షన్స్ తోటి ఇమీడియట్గా మన జిల్లాలో కూడా ఎంసీసీ కోడ్ అమలుకి వచ్చింది. ఎంసీసీ కోడ్ చూస్తే ఇప్పుడు ఓన్లీ రూరల్ ఏరియాస్ మాత్రమే ఉన్నాయి. మనకి నాలుగు పట్టణాలు ఉన్నాయి, తాండూర్, పరిగి, వికారాబాద్, కొడంగల్. అంటే కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్ ఉన్న ఒక ప్లేసెస్లో ఈ ఎలక్షన్ కోడ్ ఉండదు, ఎంసీసీ ఉండదు. ఈ ప్రాంతాలు తప్ప మొత్తం జిల్లాలో మనకి ఎంసీసీ కోడ్ అమల్లో ఉంది. ఎంసీసీ తెలిసిన విషయం, కొత్త వర్క్ చేయకూడదు, టెండర్స్ చేయకూడదు. ఒకవేళ గవర్నమెంట్ ఉన్న ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్లో ఉన్న ఎవరైనా విఐపీస్ ఉంటే, మినిస్టర్స్ కావచ్చు, వారు విప్ కావచ్చు, ఎవరైనా ఉంటే రూరల్ ఏరియాస్లో ప్రో ప్రోటోకాల్ ఇవ్వకపోవడం, గవర్నమెంట్ వ్యవస్థల్ని సంస్థల్ని వాడకపోవడం అని నిబంధనలు ఉంటాయి, మనకి రూల్స్ ఉంటాయి, అవి పాటిస్తున్నాము. దాంతోపాటు ఫార్టీ ఎయిట్ అవర్స్లో, నలభై ఎనిమిది గంటలలో మనం మొత్తం అన్ని బ్రాండింగ్ కానీ ఏవైతే ఉంటాయో, కంప్లైంట్స్ వచ్చి ఉంటాయో అవి తీయడం. ఈ ఎలక్షన్ సంబంధించిన మన M P D Os will be the R Os and వివిధ హోదాలో పని చేస్తారు రకరకాలుగా. ఈ ఈ ఎలక్షన్ సంబంధించి ఎంసీసీ ఆఫీసర్స్ వచ్చేసి మన ఎంఆర్ఓస్ ఉంటారు. జనరల్ ఎలక్షన్స్లో యూజువల్గా ఎంసీసీ ఆఫీసర్స్ మన ఎంపీడీఓస్ ఉంటారు. ఈ ఎలక్షన్లో ఎలాగో ఎంపీడీఓ, ఎంపీఓ, లోకల్ బాడీ వ్యవస్థ మొత్తం ఎలక్షన్లో బిజీ అయి ఉంటుంది కాబట్టి రెవెన్యూ వ్యవస్థ ఎంసీసీ రూల్స్ ఏవైతే ఉంటాయో అది ఇంప్లిమెంట్ చేస్తాయి, రెగ్యులేట్ చేస్తాయి. సో ఎవరికి ఉన్నా కానీ ఏమైనా వైలేషన్స్ కానీ సూచనలు కానీ సలహాలు కానీ ఏమైనా ఉంటే మీరు ఎంఆర్ఓస్ ద్వారా మనము కూడా రిపోర్ట్ తీసుకుంటూ ఉంటాము. కంపైలేషన్ ఆఫ్ రిపోర్ట్ మొత్తం డిపిఓ గారి దగ్గర జరుగుతుంది, సిఓ గారి దగ్గర జరుగుతుంది. సో వారు కూడా ఎంసీసీ రిపోర్ట్స్ తీసుకొని every evening five o'clock మనము స్టేట్ ఎలక్షన్ కమిషన్కి కూడా పంపుతున్నాము. సో బేసిక్ డీటెయిల్స్ వచ్చేసి షెడ్యూల్ ఉంది, షెడ్యూల్ అందరికీ వివరించడం జరిగింది. మనకి రెండు ఫేసెస్లో పెట్టుకోవడం జరిగింది. ఎంపీటీసీ ఎలక్షన్, జెడ్పీటీసీ ఎలక్షన్ రెండు ఫేసెస్లో ఉన్నాయి. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా రెండు ఫేసెస్లో ఉన్నాయి. ఎగ్జాక్ట్ ఫోర్ గ్రామ పంచాయత్స్ ఉన్నాయి. టోటల్ వార్డ్స్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీ ఎయిట్, ఐదు వేల యాభై ఎనిమిది వార్డ్స్ ఉన్నాయి. Same number of polling stations ఉంటాయి. సో ఫేజ్ టూ చూస్తే మనకి three hundred and eighty eight G Ps ఎలక్షన్స్కి పోతాయి. ఫేజ్ టూలో చూస్తే త్రీ హండ్రెడ్ సిక్స్ జీపీస్ ఎలక్షన్కి పోతాయి. అలాగే మనకి జెడ్పీటీసీ, ఎంపీటీసీ చూస్తే కొడంగల్, చేవెళ్ళ, వికారాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ఉన్నవి mandals. That means Kodangal, Daulatabad, Bomraspet, Dudyal, Vikarabad, Dharur, Mominpet, Nawabpet, Bantwaram, Marpalli, Kotpalli, అవి అన్ని ఫేజ్ వన్లో ఉంటాయి. సిమిలర్లీ గ్రామ పంచాయత్స్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఫేజ్ టూలో Tandur constituency and Parigi assembly constituency సంబంధించిన ఉన్న మండల్స్ అన్నీ సెకండ్ ఫేజ్లో పోతాయి. ఎగ్జాక్ట్గా డీటెయిల్స్ మనము క్యాలెండర్లో ఇచ్చి ఉన్నాము. దాని ప్రకారం మనము అందరికీ సలహాలు, సూచనలు ఇవ్వవచ్చు. సో ఇవి మన తరఫు నుంచి చెప్పాల్సినవి అన్ని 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 ఇష్యూస్. రిజర్వేషన్ ఆల్రెడీ మనము గజెట్ చేయడం జరిగింది. సర్పంచెస్ వార్డ్ మెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ జిల్లా లెవెల్లో జరిగింది. జెడ్పీ చైర్పర్సన్ మన కమిషనర్ పంచాయతీరాజ్ వారు చేశారు. ఆ ప్రకారం రిజర్వేషన్స్ కూడా మనము గజెట్ చేయబడినాయి. సో ఎవరికి ఏమైనా ఉంటే మనము క్వశ్చన్స్ టేకప్ చేయవచ్చు. నా ఫేసెస్ సంబంధించిన ప్రతి ఆర్ఓ కానీ, ఏఆర్ఓ కానీ, బ్యాలెట్ పేపర్స్ కానీ, బ్యాలెట్ బాక్సెస్ కానీ ఏవైతే మనకి ప్రాసెస్ ఉంటాయి అన్ని కిక్కిన్ అయినాయి. అది కూడా ప్లేస్లో ఉన్నాయి. ఈరోజు కూడా మనకి first training of R Os, A R Os, returning officers, assistant returning officers జరుగుతుంది కలెక్టరేట్లో. ఆ తర్వాత కూడా మన డెప్యూటీ డిఓస్, డెప్యూటీ DO వచ్చేసి మన sub collector Tandur, R D O Vikarabad, deputy D O ఉంటారు, నేను DO ఉంటాను. అవి కూడా రూల్స్ అన్నీ పాటిస్తున్నాము. ఆ డేట్స్ ఉంటే మనం మీడియా వారికి అందరికీ షేర్ చేస్తాము. సో ఆ ప్రకారం మీరు చూసుకోవచ్చు, చాలా డేట్స్ ఉన్నాయి. సో నైన్త్ నుంచి మనకి అనౌన్స్మెంట్ ఉంది. నైన్త్ నుంచి చూస్తే మనకి ఎగ్జాక్ట్లీ నామినేషన్ అది అంత ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోతుంది. మీన్ వైల్గా మనకి కొద్దిగా స్టేట్ బార్డర్స్ కూడా ఉన్నాయి. కర్ణాటకకి బార్డర్ ఉంది, జిల్లా బార్డర్స్ కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ ఏవైతే నియం రూల్స్ ఉంటాయి. దాని ప్రకారం, వాటి ప్రకారం అవి కూడా పెట్టడం జరిగింది.
Stage one R Os, assistant returning officers one sixty five. Stage two R Os ప్రతి గ్రామ పంచాయతీకి స్టేజ్ టూ ఆర్ఓ ఉంటారు. ఫైవ్ నైంటీ ఫోర్ గ్రామ పంచాయత్స్, ట్వంటీ పర్సెంట్ మేము ఎక్సెస్ తీసుకుంటున్నాం. అదేవిధంగా P Os and O P Os. So phase two అంటే ఫేజ్ టూలో P Os two thousand nine eighty eight, అదేవిధంగా ఫేజ్ త్రీలో three thousand eighty one. O P Os వాళ్ళకి సపోర్టింగ్, పిఓస్కి సపోర్టింగ్గా three thousand five sixty five and three thousand six hundred and fourteen. So ఇది మనము ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే, నెంబర్ ఆఫ్ ఓటర్స్ ఉండే పోలింగ్ స్టేషన్స్ ఉండే ఓటర్స్ని బట్టి ఆ, ఒక వన్ ప్లస్ వన్ అంటే one P O, one O P O or one plus two అలా. ఆ, మనకు ఫస్ట్ ర్యాండమేషన్ అయిపోయింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో. సో దాని ప్రకారం ఫస్ట్ ట్రైనింగ్ ఒకటి కంప్లీట్ అయింది. సో తర్వాత మనకి సెకండ్ ర్యాండమేషన్ తర్వాత సెకండ్ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేస్తాం.